హాయ్, బాగున్నారు అందరూ? ఈరోజైతే మీషో నుండి ఆర్డర్ పెట్టిన ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను. ఇవి కోంబో ప్యాక్ ఉన్నాయండి. ఆల్ మల్టీ కలర్స్ ఉన్నాయి, టూ టూ కలర్స్, అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి కావాలంటే డిస్ప్లే పైన ఇచ్చాను, చూడండి. సిల్వర్ వీవింగ్తో ఉంది, చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ఎప్పుడు ఏడైనా వర్క్ బ్లౌజెసే కావాలి. వర్క్ బ్లౌజెస్ లేని అసలు శారీసే ఉంటలేవు. శారీ మామూలుగా ఉన్నా ప్లెయిన్ ఉన్నా వర్క్ బ్లౌజ్ అయితే కంపల్సరీ కావాలి, అవునా కాదా చెప్పండి? అందుకే అందరికీ రీజనబుల్ ప్రైస్లో తక్కువ ధరలో ఉన్నాయి, కావాలంటే తెప్పించుకోండి. ఒకసారి మీరు కూడా చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది. చూసారు కదా, ఒకటి green colour, other colour navy blue colour, ఇది కూడా చాలా బాగుంది. ఈ డార్క్ కలర్స్ పైన మంచి నీట్గా కనిపిస్తుంది వర్క్ కూడా. చూసారా ఎంత నీట్గా ఉందో, క్లాత్ కూడా చాలా బాగుంది. చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. మంచి క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంటుంది. ఒకవేళ మనకు నచ్చకుండా కూడా రిటర్న్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. సేమ్ ఇవి మరొక ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ డిస్ప్లే పైన ఇచ్చాను, ఒకసారి చూడండి. ఆల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వర్క్ అనేది మల్టీ కలర్స్లో ఇచ్చారు వీటిపైన, చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇవి కూడా సేమ్ టూ బ్లౌజెస్ తెప్పించాను. ఒకటి నావీ బ్లూ కలరు, మరొకటి గోల్డ్ కలరు. చూడండి డిజైన్ ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ కూడా నాకైతే డిజైన్ చాలా బాగా నచ్చింది. చూడండి ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, బాగుంది కదా. మల్టీ కలర్స్ కూడా అందులో ఉన్నాయి కాబట్టి మనకి ఏ శారీకైనా మ్యాచ్ అవుతుంది. ఇక గోల్డ్ కలర్ బ్లౌజ్ అంటే ఏ శారీకైనా వేసుకోవచ్చు మనం, అవునా కదా? చూడండి గోల్డ్ పైన కూడా ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. డిజైన్ కూడా మల్టీ కలర్స్తో ఇచ్చారు. చూడండి ఒకసారి ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా బాగుంది, క్లాత్ సైజు కూడా బాగానే ఉంది. మీకు నచ్చితే ట్రై చేయండి. Thank for watching.